ఝాన్సీ ఏం చేయాలా అని చెప్పి తెగ ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే వాళ్ళ పిఏ వచ్చి, మేడం మేడం మీకు ఒక శుభవార్త చెప్పమంటారా, రేపే మన సిండికేట్ ఎలక్షన్స్ అని చెప్పి అలా చాలా సంతోషంగా చెప్తూ ఉంటే ఇక అప్పుడు ఝాన్సీ కోపం వచ్చి చంప మీద కొడుతుంది. ఏంటి మేడం నన్ను పీకారు అని చెప్పి అడుగుతూ ఉంటాడు పిఏ. ఇక అప్పుడే వాళ్ళ కూతురు ఇక భువన కూడా వచ్చి చూస్తూ ఉంటుంది. ఇక ఝాన్సీ అంటుంది, చూడు ఓనర్ టెన్షన్లో ఉన్నప్పుడు పిఏ కానీ వాళ్ళ కింద పనిచేస్తున్న వాళ్ళు సంతోషంగా ఉంటే ఇలాగే చంపదెబ్బలు పడతాయి, పోయి ఇక్కడి నుంచి అని చెప్పి అనగానే ఇక పిఏ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అప్పుడు ఝాన్సీ దగ్గరికి వస్తుందన్నమాట భువన. ఏంటి మమ్మీ నీ కోపం వాడి మీద అలా చూపించావు, అసలు రేపే కదా సిండికేట్ ఎలక్షన్స్, ఏం చేయబోతున్నావు, ఏమైనా ప్లాన్ ఆలోచించావా? నువ్వు కనుక సిండికేట్ ఎలక్షన్స్లో ఓడిపోతే నీకెలా ఉంటుందో తెలియదు కానీ నా చుట్టూ మాత్రం నాకు చాలా అవమానం జరుగుతుంది, నేను అస్సలు చూడలేను మమ్మీ, నువ్వు ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేసి సిండికేట్ ఎలక్షన్స్లో గెలవాలి ఆ సుమలత మీద, ఏం చేస్తున్నావు మమ్మీ, ఏమైనా ప్లాన్ చెప్పు అని చెప్పి అడుగుతూ ఉంటుంది భువన. ఏం లేదు బేబీ ఒక నిమిషం అని చెప్పి ఇక ఫోన్ చేస్తుందన్నమాట. ఎవరికో ఫోన్ చేసి ఝాన్సీ ఇలా ఏదో చెప్తూ ఉంటుంది ప్లాన్, ఆ ప్లాన్ మనకి వినిపించదు, ఇక నేను చెప్పింది చెప్పినట్టుగా జరిగిపోవాలి అని చెప్పి ఝాన్సీ ఫోన్ పెట్టేస్తుంది. ఇక ఆ ప్లాన్ మొత్తం ఇక ఝాన్సీ చెప్పిన ప్లాన్ అటు పక్కన భువన వింటుంది కదా. పోన్లే మమ్మీ నువ్వు అనుకుంది అనుకున్నట్టు జరిగితే అంతకన్నా సంతోషం లేదు, నువ్వే సిండికేట్ ఎలక్షన్స్లో గెలవాలి అదొక్కటే అని చెప్పి అలా చెప్తూ ఉంటుంది వాళ్ళ కూతురు భువన. ఇక నెక్స్ట్ డే ఉదయాన్నే రెడీ అయ్యి సుమలత ఎవరో ఫోన్ వస్తుందన్నమాట, మాట్లాడుతూ ఉంటుంది. అవునండి ఇవాళ సిండికేట్ ఎలక్షన్స్, చాలా హ్యాపీగా ఉంది, ఖచ్చితంగా నేనే విన్ అవుతానని కాన్ఫిడెన్స్ కూడా ఉంది, ఓకే అండి ఎలక్షన్స్ అయిపోగానే మిమ్మల్ని వచ్చి కలుస్తాను అని చెప్పి సుమలత ఫోన్ పెట్టేస్తుంది. మరోపక్క చరణ్ వాళ్ళ బామ్మ హాల్లో కూర్చుని ఉంటుంది. అప్పుడు పల్లవి వచ్చి బామ్మ ఇదిగో రావి జా రాగి జావా అని చెప్పి ఇస్తుంది. అబ్బా రాగి జావా అని చెప్పి బామ్మ అంటూ ఉంటే ఇదే హెల్దీ తాగండి అని చెప్పి చెప్తూ ఉంటే అప్పుడు అక్కడికి ప్రసూనాంబ వచ్చి ఏమే పల్లవి నాకు కూడా కోల్డ్ కాఫీ ఇవ్వు అని చెప్పి అనగానే కోల్డ్ కాఫీయా నీకెందుకే పెట్టాలి పల్లవి అని చెప్పి అడుగుతూ ఉంటుంది చరణ్ వాళ్ళ బామ్మ. అప్పుడు ప్రసూనాంబ ఏ నీకు ఇవ్వట్లేదా, నీకు చేయట్లేదా పని, నేను ఈ ఇంటికి గెస్ట్ని, గెస్ట్ ఉన్నప్పుడు మరి మర్యాద చేయాలి కదా, ఏమడిగాను నేను, కాఫీయే కదా పెట్టిస్తుందిలే అని చెప్పి అంటూ ఉంటుంది ప్రసూనాంబ. ఏంటే నేను నేను బాగా అబ్జర్వ్ చేస్తున్నాను, కావాలని చెప్పి పల్లవికి పని చెప్తున్నావు, సరిపోలేదా మెడ నొప్పులు అవన్నీ, ఇంకా ఏమైనా కావాలా, కావాలని చెప్పి పల్లవికి ఏదో ఒకటి ఇరికిచ్చాలని చెప్పి ఇతను ఇబ్బంది పెట్టాలని చూస్తున్నావు ఊరుకుంటుంటే అని చెప్పి అని ఇద్దరు మాట మాట అనుకుంటూ ఉంటారు. పోన్లేని బామ్మ వదండి కాఫీయే కదా పెట్టిస్తాను అని చెప్పి పల్లవి అంటూ ఉంటే అప్పుడు చరణ్ వాళ్ళ బామ్మ లేదే పల్లవి అసలు ఇది కావాలని చేస్తుంది, అసలు నువ్వు ఈ ఇంట్లో ఉన్నది నా కోసం అని చెప్పి అనగానే నీ కోసం ఉంటే నా కోసం చేయకూడదా అని చెప్పి ప్రసూనాంబ అలా ఇద్దరు వాదన వాదన ఆడుకుంటూ ఉంటారు. అప్పుడే అక్కడికి ఇటు అక్షిత అటు శాన్వి చంటి ఇక వీళ్ళంతా వస్తారనమాట. ఇక చరణ్ కూడా వస్తాడు.
ఏమైంది గొడవ అని చెప్పి అంటూ ఉంటే, చూడు కోల్డ్ కాఫీ పెట్టియాలంటే ఈమెకి పెట్టుకోలేదా ఏంటి, దున్నపోతలా ఉంది, కొంచెం కొవ్వు కరిగించుకొని పెట్టుకో అమ్మ వెళ్ళి కిచెన్లో అని చెప్పి చరణ్ వాళ్ళ బామ్మ అంటూ ఉంటే, అప్పుడు ప్రసూనాంబ నేను ఇంటికి గెస్ట్ని, ఏ పని చేయను, కూర్చుంటాను, ఆర్డర్ వేస్తాను, పల్లవి నాకు పెట్టాల్సిందే అని చెప్పి అనగానే, అయినా ఈ క్లైమేట్లో కోల్డ్ కాఫీ ఏంటి అని చెప్పి చరణ్ అడుగుతాడు. అయినా క్లైమేట్ కోల్డ్గా ఉంది, ఇలాంటప్పుడు ఎవరు తాగరు అని చెప్పి చరణ్ చంటి అంటూ ఉంటే, మా బామ్మకు అలవాటు అని చెప్పి అక్షిత అంటుంది. అప్పుడు చరణ్ వాళ్ళ బామ్మ, అంత అలవాటైతే మీ బామ్మ కాబట్టి నువ్వు వెళ్ళి పెట్టమ్మా అనగానే, నేను ఇప్పుడు కాలేజ్కి వెళ్ళాలి, నా వల్ల కాదు అని చెప్పి అంటుందన్నమాట ఇటు అక్షిత. నేను కూడా కాలేజ్కి వెళ్ళాలి అని చెప్పి చరణ్ అంటూ ఉంటాడు. అప్పుడు శాన్వి అంటుంది, అయినా పెద్దవాళ్ళకి సేవలు చేయడం మంచిదే, ఏం తప్పులేదు అందులో అని చెప్పి చెయ్యి పల్లవి అన్నట్టుగా చెప్తూ ఉంటే, అప్పుడు ఇక చంటి అంటాడు, ఇప్పుడు పల్లవి కూడా కాలేజ్కి వెళ్ళాలి, అక్షిత వెళ్ళాలి, నేను వెళ్ళాలి, అన్నయ్య వెళ్ళాలి, మేమందరం కాలేజ్కి వెళ్ళాలి, ఎటు ఖాళీగా ఉన్నది అక్కే కదా, అక్క మాటే కరెక్టు, పెద్దవాళ్ళకి సేవలు చేయాలి, అక్క నువ్వు ఎటు ఖాళీయే కదా, మాకంటే పనులున్నాయి, నువ్వు కొంచెం ఆ బామ్మకి అడిగినట్టు కోల్డ్ కాఫీ నువ్వే చెయ్యి అని చెప్పి చంటి అంటూ ఉంటే, అప్పుడు ఇక మనసులో అనుకుంటుంది శాన్వి, అటు ఇటు తిరిగి నా మీద పడింది పని అని చెప్పి, నేనెక్కడ ఖాళీరా, నేను కార్తీక్ని చూసుకోవాలి, మీ బావగారికి ఫోన్ చేయాలి, నాకు బోల్డ్ పనులున్నాయి, నా వల్ల కాదు అని చెప్పి అక్కడి నుంచి శాన్వి వెళ్ళిపోతుంది. ఇక అప్పుడు పల్లవి అంటుంది, పోన్లే చంటి వదిలేసేయి, మీరు ఇంకా రెడీ అవ్వలేదు కదా, అక్షిత రెడీ అవ్వలేదు, నువ్వు రెడీ అవ్వలేదు, మీరు రెడీ అవ్వండి, నేను ఆల్రెడీ రెడీ అయిపోయాను కదా, కోల్డ్ కాఫీయే కదా నేను పెట్టిస్తాలే ఆవిడికి అని చెప్పి అనగానే సరే అని చెప్పి చంటి చరణ్ అక్షిత అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక మొహమొహాలు చూసుకొని తిట్టుకుంటూ ఉంటారు ఇటు చరణ్ వాళ్ళ బామ్మ ప్రసూనాంబ. ఇక కిచెన్లోకి వెళ్ళి కోల్డ్ కాఫీ తీసుకొచ్చి ప్రసూనాంబకి ఇస్తుంది. మరోపక్క అక్షిత రెడీ అవుతుందనమాట ఇక రూమ్లో. ఇక అదే రూమ్లో ఉంటాడుగా చంటి, వెళ్దామా అక్షిత రెడీ అయిపోయావుగా అని చెప్పి బ్యాగ్ తీసుకుంటాడు. బ్యాగ్ ఇటు ఇవ్వు అని చెప్పి అడుగుతూ ఉంటుంది అక్షిత. మన ఇద్దరం ఒకటే కాలేజ్ కదా, నీ నీ బ్యాగ్ నేను పట్టుకుంటాను, బైక్ మీద వెళ్దాము అని చెప్పి చంటి అంటూ ఉంటే, చరణ్ వాళ్ళు కూడా రావాలి కదా అనగానే వాళ్ళు వెళ్తారులే, మనిద్దరం బైక్ మీద వెళ్దాం రా అని చెప్పి చంటి అడుగుతాడు. అబ్బా వీడితో తప్పట్లేదే అని చెప్పి తిట్టుకుంటూ ఇక చంటి బైక్ మీద వెళ్తుందనమాట అక్షిత. మరోపక్క ఇటు చరణ్ ఏమో రెడీ అయ్యి కిందకు వస్తాడు. ఇటు బామ్మ కూడా అక్కడే ఉంటుంది, చరణ్ వాళ్ళ బామ్మ. ఇక పల్లవి కూడా రెడీ వస్తే, ఏడి చంటి వాళ్ళు ఏడి అని చెప్పి చరణ్ అడుగుతూ ఉంటే, వాళ్ళు వెళ్ళిపోయారు ఇందాకే బైక్ మీద అని చెప్పి అంటుంది బామ్మ. అంటే కొత్త జంట కదా, కిచకిచలు ఆడుకోవచ్చు కదా దారిలో, అందుకే అలా ముందుగా వెళ్ళిపోయారు, మీరు కూడా దారిలో కిచకిచలాడుకుంటూ వెళ్ళండి అని చెప్పి అంటూ ఉంటుంది బామ్మ. ఏ బామ్మ అని చెప్పి ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి చరణ్ అంటూ ఉంటాడు. అదే లేదా ఏం లేదులే, కానీ పాపం పల్లవి సైకిల్ టన్ పంచర్ అయిపోయిందంట, నీ కార్లో తీసుకెళ్ళరా అని చెప్పి చరణ్ వాళ్ళ బామ్మ అంటూ ఉంటే, అప్పుడు చరణ్, ఏంటి నా కారు సర్వీసింగ్కి ఇవ్వాలి, ఆల్రెడీ మెకానిక్కి చెప్పాను, నేను బైక్ మీద వెళ్తున్నాను అని చెప్పి చరణ్ అంటూ ఉంటే, సరే బైక్ మీద తీసుకెళ్ళరా అని చెప్పి చరణ్ వాళ్ళ బామ్మ అంటూ ఉంటుంది. బామ్మ ఇలాంటి ఫిట్టింగులు పెట్టకు, తను ఎలాగోలా వెళ్తుందిలే, నన్ను వదిలి ఇలాంటి ఫిట్టింగులు పెట్టకు అని చెప్పి చరణ్ అంటూ ఉంటే, ఇక గుండె నొప్పి వచ్చినట్టుగా యాక్షన్ చేస్తూ ఉంటుందన్నమాట బామ్మ. బామ్మ నీ గుండె నొప్పి రాలేదు, ఏమీ రాలేదు, నువ్వు నార్మల్గా ఉండు, నేను పల్లవిని తీసుకెళ్తాను సరేనా అని చెప్పి ఇక చరణ్ పల్లవి కాలేజ్కి వెళ్దామని చెప్పి బైక్ స్టార్ట్ చేస్తాడనమాట. ఇవి ఎక్కువ అని చెప్పి చరణ్ అనడంతో బైక్ వెనకాల పల్లవి కూర్చోగానే ఇక అలా బండి పైకి వెళ్ళిపోతుంది గాలికి. ఏ దున్నపోత గున్నేనుగు దిగు దిగు అని చెప్పి పల్లవిని అనడంతోని ఇక పల్లవి దిగిపోతుందనమాట. చరణ్ అలా అనడంతో చూడు వెయిట్ ఎక్కువ అవడంతో ఎలా అయిందో అనగానే, అంటే బ్యాక్ కొంచెం వెయిట్ ఎక్కువ అవడంతో అలా బండి అయింది అంతే అని చెప్పి పల్లవి అంటుంది. ముందు వెయిట్ పెడితే కానీ బ్యాలెన్స్ అవ్వదు అని చెప్పి ఇక ముందు ఒక బస్తా బియ్యం బస్తా లాంటివి పెట్టుకొని బైక్ రైడ్ చేస్తూ ఉంటాడు. పల్లవి వెనకాల కూర్చుంటుంది. ఇక పల్లవి అడుగుతుంది చరణ్ని, డ్రైవ్ చేస్తున్న చరణ్ని, ముందు అలా ఎందుకు పెట్టుకున్నావు అనగానే, పని లేక బైక్ మీద కొంచెం వెయిట్ బ్యాలెన్స్ చేయడానికి ఇలా పెట్టుకున్నాలే అని చెప్పి చరణ్ అంటాడు. ఇక దారిలో ఇద్దరు బైక్ మీద వెళ్తూ వాళ్ళు కామెంట్ చేస్తూ ఉంటారనమాట చరణ్ని, రే వీడిని చూడరా, ఎవరైనా బియ్యం బస్తాలో ఉంటే బస్సులోనో ఆటోలో తీసుకెళ్తారు, వీడు చూడు ముందు ఒక బస్తా వెనకాల ఒక బస్తా అని చెప్పి వాళ్ళు కామెంట్ చేసి వెళ్తూ వెళ్ళిపోతారనమాట. ఇక అప్పుడు చరణ్ అంటాడు పల్లవితోని, ఇలా కామెంట్ చేస్తారని నిన్ను నాతో పాటు తీసుకెళ్ళను అనేది ఇప్పుడు చూడు అనగానే ఇప్పుడు పల్లవి అంటుంది, ఇప్పుడు ఏంటి నువ్వు హర్ట్ అయ్యావు అంతే కదా, బైక్ స్పీడ్ పెంచు వాళ్ళని ఆపు అని చెప్పి అనగానే బైక్ స్పీడ్ పెంచుతాడు. ఇక ఎవరైతే కామెంట్ చేస్తారో వాళ్ళని అడ్డుకుంటాడనమాట. ఇక బైక్ ఆపడంతో ఇక పల్లవి దిగి, రేయ్ ఆగండ్రా ఆపండి, ఏంటి బియ్యం బస్తా అది ఇది అని చెప్పి కామెంట్ చేస్తారా అని చెప్పి ఇద్దరిని వాయిస్తూ ఉంటుంది. సారీ అక్క సారీ సారీ అని చెప్పి బావని కామెంట్ చేశాను సారీ అని చెప్పి, నేను కాదు హర్ట్ అయింది ఇతను హర్ట్ అయింది సారీ చెప్పండి అనగానే, బావా అక్కని నిన్ను హర్ట్ చేశాము సారీ బావా అనగానే, ఎవడ్రా నీకు బావా అని చెప్పి అంటూ ఉంటాడు చరణ్. మరి నీ పక్కనుంది ఆ అక్కే కదా, ఆ అక్కకి మరి నువ్వు తోడుగా వచ్చావు అందుకే నువ్వు బావి, అక్క అక్క సారీ అక్క ఇంకెప్పుడు ఇలా చేయము అనగానే, మీ జంట చాలా బాగుంది అక్క, చూడ ముచ్చటగా ఉన్నారు ఇద్దరు అని చెప్పి వాళ్ళు మెచ్చుకుంటూ ఉంటే అవునా అని చెప్పి పల్లవి సిగ్గుపడుతూ ఉంటుంది. సరే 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 మిమ్మల్ని ఎక్కువ గట్టిగా కొట్టలేదు కదా అని చెప్పి పల్లవి అనడంతో ఆ ఏం లేదక్క అని చెప్పి అంటారు. సరే వెళ్ళండి జాగ్రత్త అని చెప్పి అనగానే వాళ్ళు బైక్ స్టార్ట్ చేసుకొని తురుమని పారిపోతారు. ఇక పల్లవి సిగ్గుపడుతూ ఉంటే అప్పుడు చరణ్ అంటాడు, ఏయ్ నీ సిగ్గు చూడలేక చేస్తున్నాను, వాడు బావ అన్నాడు, అసలు నేను నీకు బావనా అని చెప్పి అనగానే ఇక సిగ్గుపడుతూ ఉంటుంది. ఆపమ్మ తల్లి నువ్వు అని బైక్ని చూసుకోగానే బైక్ పంచర్ అయి ఉంటుంది. నువ్వు మహాతల్లి, నేను ఎక్కించుకున్నా చూడు నా బైక్ పంచర్ అయింది, ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పి అటు ఇటు చూస్తూ ఉంటాడు చరణ్. ఈ లోపల వెనకాల ఒక కారు వచ్చి ఆగుతుంది జీబు, అందులో నుంచి సుమలత దిగుతుంది. ఏంట్రా మీ ఇద్దరు ఇక్కడున్నారేంటి అని చెప్పి అనగానే, ఏం లేదు మమ్మీ పల్లవి సైకిల్ పంచర్ అయింది కాలేజీకి వెళ్తున్నాము అనగానే, మరి ఇక్కడ ఎందుకు ఆగారు అని సుమలత అడుగుతుంది. ఏం లేదు మమ్మీ మా టైర్ కూడా పంచర్ అయింది, అంతా ఈ మహాతల్లి వల్లే అని పల్లవిని చూపిస్తూ ఉంటాడు. అప్పుడు ఇక సుమలత అంటుంది, సరేలేరా తను ఎలాగోలా వదిలేసి ఇక్కడ రా, నాతో పాటు ఎలక్షన్స్ జరుగుతున్నాయి కదా, నాతో పాటు ఎలక్షన్స్కి రా అనగానే మరి నేనేలాగా అని చెప్పి అంటుందన్నమాట పల్లవి. నువ్వు ఎలాగోలా వెళ్దులే, ఈ బైక్ టైర్ పంచర్ అయింది కదా, మెకానిక్కి ఎవరికైనా షాప్లో ఇచ్చేసి నువ్వు ఆటో బుక్ చేసుకుని ఎట్లాగో కాలేజ్కి వెళ్ళు, నేను అమ్మతో ఎలక్షన్స్కి వెళ్తున్నాను అని చెప్పి ఇక కార్ స్టార్ట్ చేసుకుని చరణ్ సుమలత అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక అప్పుడు పల్లవి ఛ అని చెప్పి ఇక మెకానిక్ షాప్లో ఆ బైక్ నుంచి మెల్లగా నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇక పల్లవి ఇలా అనుకుంటుంది, చరణ్తో వెళ్తున్నాను కదా అని సంతోషంలో ఫోను తెచ్చుకోలేదు, ఎవరికి ఫోన్ చేయడానికి లేదు, బైక్ కార్ బుక్ చేసుకోవడానికి కూడా లేదు, ఆటో బుక్ చేసుకోవడానికి కూడా లేదు అని చెప్పి నడుచుకుంటూ వస్తూ ఉంటుంది పల్లవి. మరోపక్క ఎలక్షన్స్కి బయలుదేరుతుందనమాట ఝాన్సీ. ఇక ఫోన్ చేస్తుంది రౌడీలకి, రేయ్ ఈ పాటికి సుమలత బయలుదేరిందని ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఆ సుమలతని దారిలో అడ్డుకోండి, కుదిరితే దాన్ని అక్కడే ఆపండి, లేదు అది పరిగెత్తిందనుకో మీ ఇష్టం ఏమైనా చేయండి దాన్ని, కానీ దాన్ని మాత్రం ఎలక్షన్స్కి రానికుండా చేయండి అని చెప్పి అలా చెప్తూ ఉంటుందన్నమాట. ఇక అదే రోడ్డు వైపు నడుచుకుంటూ వస్తూ ఉంటుందన్నమాట పల్లవి. ఆ రౌడీల మాటలు వింటుంది. ఓకే మేడం, సుమలతని ఎలక్షన్స్కి రానికుండా చేస్తాము, మేం చూసుకుంటాము అని చెప్పి ఇక వాళ్ళు ఆ రౌడీలు అన్న మాటలు పల్లవి వింటుంది. ఇక వాళ్ళు రౌడీలు కార్ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోతారనమాట. సుమలత ఎటువైపు వెళ్ళిందో అటువైపే వెళ్తారనమాట వాళ్ళు కూడా. ఇక ఆ కారుని ఏంటి ఈ కారులో రౌడీలు సుమలత మేడంని ఎలక్షన్స్కి వెళ్లకుండా ఏదో చేయాలని చూస్తున్నారు, ఏదో ప్లాన్ చేశారు, అసలే చరణ్ కూడా సుమలత ఆంటీతోనే ఉన్నాడు, ఏదో ఒకటి చేయాలి, ఛా ఫోన్ కూడా లేదు నా దగ్గర అని చెప్పి దారిలో ఒకళ్ళు ఫోన్ అడుగుతుంది. అన్న అన్న ఒక ఫోన్ అన్న అని చెప్పి అడుగుతుంది పల్లవి. వాళ్ళు ఫోన్ ఇస్తారు. చరణ్కి ఫోన్ చేస్తే ఫోన్ ఏమో not reachable వస్తుంది. ఇప్పుడు ఎలా అని చెప్పి పల్లవి గబగబా పరిగెడుతూ ఉంటుంది రోడ్డు మీద. ఇటు పక్క చరణ్ ఏమో రైడ్ చేస్తూ ఉంటాడు కదా, పక్కనే సుమలత ఉంటుంది, కార్లో అలా వెళ్తూ ఉంటారు. ఇక వీళ్ళేమో ఇదిగో అదేరా కారు ఈ రోడ్డు వైపే వస్తుంది అని చెప్పి సుమలత కార్ని ఫాలో అవుతూ ఉంటారన్నమాట రౌడీలు. ఇక ఆ కార్ని ఎలాగైనా ఆపాలి అని చెప్పి ఓవర్టేక్ చేయడానికి పక్క సుమలత వాళ్ళ కారు పక్క నుంచి ఆ రౌడీలు వెళ్తూ కారులో రే ఆపురా కారు ఆపు అని చెప్పి చరణ్ అంటూ ఉంటారు ఆ రౌడీలు. ఇక కారులో ఉన్న సుమలత చూసి చరణ్ ఎవరో నీకు తెలుసా వాళ్ళు అనగానే తెలీదు మమ్మీ ఎవరో తెలీదు అని చరణ్ అంటూ ఉంటాడు. వాళ్ళు ఎవరో రౌడీల్లా ఉన్నారా, పద త్వరగా వెళ్దాము అని చెప్పి కార్ త్వరగా పోనిమ్మని చెప్పి సుమలత అంటూ ఉంటుంది. ఇక సుమలత చరణ్ కంగారు పడిపోతూ ఉంటారు, ఏంటి వీళ్ళు ఎందుకు వెంటపడుతున్నారు అర్థం కాక. సో ఇంతే అండి వాళ్ళ ఎపిసోడ్లో జరిగింది. ఎపిసోడ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks.